Hi friends, welcome to మన pebbair market YouTube channel. మనకైతే రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఒకటి పాతదైతే మన పెబ్బేరు, కొత్త ఛానల్ అయితే pebbair market ఛానల్ అయితే పెట్టాను. ఎందుకంటే పాత ఛానల్ 2-3 రోజుల్లో లాక్ పడుతుందని మెయిల్ అయితే వచ్చింది. దానివల్ల కొత్త ఛానల్ కూడా పెట్టాను. కొత్త ఛానల్ని పాత ఛానల్ని రెండింటిని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంటి దగ్గర ఉండి మీరు మీ బర్రెలను అమ్మాలనుకున్నా, ఆవులను అమ్మాలనుకున్నా మన ఛానల్కి అయితే 1 నుంచి 3 నిమిషాల వీడియో తీసి అయితే పెట్టండి. వీటి ధరనైతే రైతుని అడిగి తెలుసుకుందాం. ముర్రాజాతి బర్రెగొడ్లు. చెప్పనా, యా ఊరు మనది?
బుడమర్సు. బుడమర్సు.
బుడమర్సు. ఏం పేరు నీ పేరు?
రాములు.
రాములన్న. ఇది ఎన్నో ఈత బర్రెగొడ్డు?
ఇది మూడు అవుతుంది.
మూడో అవుతుందా? ఎన్ని పాలు ఇస్తుంది?
4, 4.5.
4, 4.5, 9.5 లీటర్ల పాలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. దూడని నేను ఎన్ని రోజులు అవుతుంది?
35 రోజులు అయింది.
35 రోజులు, అంటే నెల 5 రోజులు అయింది. ఓకే, ధర వచ్చేసి ఎంత చెప్పినావు?
90 చెప్పిన.
90. మీకు ఇంటి దగ్గర కూడా మీ బర్రెగొడ్లు ఇట్లా ఏమున్నాయా? షెడ్ ఉందే లేకుంటే?
ఉండదు, ఉండదు, ఉండదు.
ఉన్నాయి. రైతు బేరం అయితే కాదు, బేరమా కాదు కదా మీరు?
అంటే ఉన్నవి బేరం చేసి చేస్తాను.
బేరం చేస్తారు అయితే. అట్లాగే రైతు మీ ఇంటి దగ్గర కూడా బర్రెగొడ్లు ఉన్నాయి. ఓకే, ఇది ఎంత చెప్పినావు?
అది 95 చెప్పిన.
95,000 చెప్పినావు. ఇది ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉంది?
అది 5, 4 పాలు.
5, 4, అంటే 9 లీటర్లు పాలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. యాదూడ ఉంది దీనికి?
ఏదో.
కేదూడ ఉంది. ఓకే, దీని ధర?
95.
95. ఒకసారి వీటి సంకనైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, రెండు బర్రెలకైతే సంకను కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రైతుని అడిగి పాల గురించి గ్యారంటీ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, ఇవి పాలు గ్యారంటీ ఇస్తే?
పాలు.
ఒకవేళ ఇంటికి వచ్చి పాలు పిండుకున్న తర్వాతనే కొనే అవకాశం కూడా ఉంటుందా? మీ అడ్రస్ కరెక్ట్ చెప్పండి.
బుడమర్సు.
బుడమర్సు ఎక్కడ మండలం?
కోటపల్లి మండలం.
వడ్డేపల్లి మండలం, జిల్లా?
జిల్లా.
నాగర్ కర్నూలు వస్తుంది.
జోగులాంబ.
జోగులాంబ గద్వాలు, వడ్డేపల్లి మండలం, బుడమర్సు గ్రామం. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు రైతు ఇంటికి వెళ్ళి స్వయంగా చెక్ చేసుకున్న తర్వాతనే కొనే అవకాశం ఉంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.